తరింపజేస్తూ ఉన్నారు ఈ అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చి. అంతేకాదు, ఈ అన్నప్రసాదానికి విరాళాలు ఇవ్వటమే కాకుండా ఈ అన్నప్రసాద కేంద్రంలో వచ్చి సేవ చేసేటువంటి వాళ్ళు కూడా ధన్యులే. వేలాది మంది సేవ చేస్తూ ఉంటే కదా లక్షలాది మంది ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్ళగలుగుతూ ఉన్నారు. కలియుగంలో అనేక చోట్ల అన్నదానం జరుగుతూ ఉన్నది, కానీ ఇంత రుచిగా ఇంత శుచిగా ఇక్కడ మేము భోజనం చేయగలుగుతూ ఉన్నాము అని చెప్పి తిరుమలేశుని సందర్శనానికి వచ్చినటువంటి భక్తులు అందరూ చెప్పటం అనేటువంటిది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. స్వామివారి విశేష ఉత్సవాలు జరిగినా లక్షలాది మంది భక్తులు ఈ తిరుమల క్షేత్రానికి వచ్చినా ఎవరూ కూడా అన్నోదకాలకు లోటు లేకుండా ఉంటోంది అని అంటే ఈ క్షేత్రాధిదైవతమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు శ్రవణ నక్షత్రంలో అవతరించినటువంటి పరాత్పరుడి యొక్క గొప్ప దివ్యానుగ్రహమే. జాలిగుండెల వాడైనటువంటి ఏడుకొండల స్వామి వెలసినటువంటి ఈ కేంద్రంలో ఎవరూ కూడా అన్నోదకాలకు లోటు లేకుండా ఉండాలి. ఎందుకంటే వేదములే శిలలై వెలసినది ఈ కొండ కదా. పైగా ఇక్కడ స్వామివారిని స్మరణతో ఈ భోజనాన్ని చేయాలి. స్మరణాత్ సర్వపాపఘ్నం స్తవనాది గోవింద గోవింద అని గోవిందనామ స్మరణతో ఆ భగవంతుని యొక్క ముఖారవిందాన్ని మనసులో స్మరిస్తూ ఉండాలి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళ దీర్ఘ కృపాకటాక్షం శ్రీవేంకటేశ ముఖమాత్మని సన్నిధత్తాం. ఆ యొక్క వడ్డన కార్యక్రమం అంతా కూడా పరిపూర్ణమైన తరువాత ఆ భగవంతుని యొక్క స్మరణలో ఉన్నారు ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులందరూ కూడా. ఎటువంటి వాడవో నీ మహిమలు ఎట్టు తెలియవచ్చును, నిటలలోచనుడు అజుడు తెలియలేరు, నిన్నెట్లు తెలిసేరు మానవులు అని కొనియాడింది తరిగొండ వెంగమాంబ. అంతేకాకుండా ఆ అన్నమాచార్యులు వారు కూడా శ్రీనివాసుని మహిమలను తెలియజేస్తూ తిరుమల నంబి తాతాననాడే తెలిసిబో మీ పెద్ద.